Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగింది. తక్కువ తిరిగిన వెహికల్, మంచి వెహికల్ తీసుకురావడం జరిగింది. మారుతి సుజుకి Vitara Brezza V D I option variant అండి. రెండు వేల పదిహేడు బండి, రెండు వేల పదిహేడు మార్చి బండి, సెకండ్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై వేలు తిరిగిందండి. ముప్పై వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. లాస్ట్ సర్వీస్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో ఇరవై ఏడు వేలకైతే సర్వీస్ అయితే, ప్రజెంట్ ముప్పై వేలు అవుతుందండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle, మొత్తం ఒరిజినల్ వెహికల్ అనేటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. ఈ వెహికల్ టైర్స్ చూసుకున్నట్లయితే ఒక sixty to seventy percent tyre condition అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అని చెప్తున్నానంటే చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి ఇది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి, ప్లస్ ఇది లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాను. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి, ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. టైమింగ్ చేంజ్ చూసుకున్నట్లయితే కంపెనీ టైమింగ్ చేంజ్ ఉంది, ఇంతవరకు టైమింగ్ చేంజ్ చేంజ్ కాలేదు వెహికల్కి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. Original vehicle, non accidental vehicle. Front bonnet పట్టి చూసుకున్నా కానీ కంపెనీ యొక్క బానెట్ పట్టి అయితే ఉందండి. హెడ్లైట్ మీద స్టిక్కర్లు కూడా అదే విధంగా అయితే ఉన్నాయండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నా కానీ కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ ఉంది, ఎటువంటి చేంజెస్ అయితే కాలేదు. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అనేది అదే విధంగా అయితే ఉంది వెహికల్కి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి ఇది. మీరు వెహికల్ యొక్క సైడ్ లుక్, స్టాండింగ్ కూడా చూసుకోవచ్చండి. వీడిఐ ఆప్షనల్ వేరియంట్, స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ చాలా నీట్గా అయితే ఉంది. టైర్ కండిషన్ చూసుకోవచ్చండి. ఎయిటీ పర్సెంట్ కూడా టైర్ కండిషన్ అయితే ఉంది. చాలా నీట్గా అవుతున్నాయి టైర్స్ కూడా. వెహికల్ మాత్రం ఇక్కడ చిన్న స్క్రాచ్ అయితే ఉందండి. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. వెహికల్ నాలుగు విండోస్, పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి. ముప్పై వేల రెండు వందలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్. ముప్పై వేల రెండు వందలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ కో డ్రైవర్స్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది వెహికల్కి. బ్లూటూత్ కనెక్టింగ్ సిస్టమ్ కూడా ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే two air bag sorry gears చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి, మాన్యువల్ గేర్స్ అయితే ఉంటాయి వెహికల్కి. సీట్ కవర్ కూడా లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చాలా నీట్గా అయితే ఉంది వెహికల్, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు.
బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా, బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చండి. Sixty to seventy percent back side tyres కూడా ఉన్నాయి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. మారుతి సుజుకి Vitara Brezza V D I variant అండి. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం ఒరిజినల్ అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే సెవెంటీ పర్సెంట్ స్టెప్నీ టైర్ కూడా ఉందండి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే ఉంది. డ్యామేజ్ అయితే లేదు. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. రెండు వేల పదిహేడు మార్చి బండి, మారుతి సుజుకి Vitara Brezza V D I optional variant అండి. వీడిఐ వీడిఐ అయితే సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది, ఆప్షన్ అయితే డబుల్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది. V D I optional variant, second owner vehicle. Reading చూసుకున్నట్లయితే ముప్పై వేలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. లాస్ట్ సర్వీస్ కూడా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో ఇరవై ఏడు వేలకైతే సర్వీస్ అయిందండి. ఇప్పుడు ప్రజెంట్ ముప్పై వేలకు సర్వీస్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. టైర్స్ చూసుకున్నట్లయితే sixty to seventy percent tyre condition ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్ కి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది వెహికల్ కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. వెహికల్ ముప్పై వేలు మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఐదు లక్షల ఎనభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఐదు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్ నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.